నేడు పరిశుద్ధాత్ముడు కూడా మనలో ఉండి మనకు అలాంటి దీవెనకరమైన నడిపింపుని కలుగు చేస్తారు. మన వ్యక్తిగత జీవితాలలో మనం పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకొని ముందుకు సాగినప్పుడు ఓ అద్భుతమైన దీవెనకరమైన నడిపింపు మనకు కలుగుతుంది. కుటుంబపరంగా, సాంఘికంగా, సంఘపరంగా కూడా ఒక అద్భుతమైన నడిపింపు అనేది మన జీవితాలలో కలుగుతుంది అనేది వాస్తవం. అందుకే నాడు ఇశ్రాయేలీలకు ముందుగా ఆ మందసం నడిపించబడుతూ ఉంది. లక్షల మంది ఇజ్రాయేలీలు అరణ్య యాత్రలో వారు ప్రయాణం చేయవలసిన స్థితిగతులు అవి. దేవుని సన్నిధిలో దైవ ప్రత్యక్షతను కలిగిన మనము కూడా ఈరోజు ఆ పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపుకి లోబడి జీవించటం అనేది జరిగితే ఆశీర్వదించబడతాం. అయితే ఈ పూట నేను మీకు జ్ఞాపకం చేయవలసిన లేఖన సత్యం ఏమిటి అని గనుక కాస్త మనం ఆగి ఆలోచన చేస్తే, ఈ మందసాన్ని వెంబడించిన వారు అద్భుతమైన విజయాన్ని చవిచూస్తూ వచ్చారు. మందసం లేని సమయంలో భయానకరమైన అపజయాలను వాళ్ళు పొందుతూ వచ్చారు. గమనించి నేర్చుకోవాల్సిన చక్కని పాఠం ఏమిటంటే, మందసం విజయాన్ని ఇచ్చింది, దూరమైనప్పుడు అపజయాన్ని కూడా ఇచ్చింది. అంటే పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలో ఉంటే ఆ వ్యక్తి విజయ పదములో నడిపించబడతాడు. పరిశుద్ధాత్ముని కోల్పోతే అపజయాల పాలవుతాడు అనేది వాస్తవం. ఆ మందసం దైవ నివాసం, ఈ దేహం దేవుని నివాసం. గనుక దేహంతో దేవునిని మహిమపరచాలి. దేవుని నడిపింపుకి ఈ దేహాన్ని మనం అప్పగించాలి. మచ్చుకు ఒకటి రెండు ఘట్టాలు మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చదివితే, యెహోషువ కాలంలో మందసాన్ని మోస్తూ యాజకులు నడిపించబడుతూ వచ్చారు. ఆ నడిపించబడుతున్న తరుణములో యాజకుల అరికాళ్ళు యొర్దాను నదికి తగిలాయి. యొర్దాను మోస్తున్న యాజకులను బట్టి కాదు గాని మోయబడుచున్న మందసాన్ని బట్టి వారికి దారివ్వటం అనేది జరిగింది. ఎంత అద్భుతమైన జీవిత ప్రయాణం, దీవెనకరమైన ప్రయాణము కదా. ప్రియులారా గమనించండి, మందసం మోస్తున్నారు భుజముల మీద, వారి అరికాళ్ళు మాత్రమే తగిలాయి. గొప్ప విజయములాగా అది వారికి దారిచ్చింది. యొర్దాను దాటుటకు అది దారిచ్చింది. యొర్దానులోంచి నడుచుకుంటూ వారు వెళ్ళిపోయారు. కీర్తనకారుడు అంటాడు నూట పద్నాలుగవ కీర్తనలో, యొర్దాను నీవు వెనుకకు మల్లుటకు నీకేమి తటస్థించింది అని. లేఖనాలను మనం చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు ఎంత అద్భుతంగా ఉంటుందో గ్రహించగలుగుతాం మనం.
మన జీవితాలు మనము నడిపించుకుంటే అపజయాల పాలవుతాయి. అందుకే సామెత గ్రంథకర్త ఏమంటాడంటే, ఒకని మార్గము వారికి సరైనదిగానే కనపడుతుంది కానీ తుదకు అది మరణమునకు త్రోవ తీసుకొని వెళుతుంది అని. మన నడిపింపు మనకు సరైనదిగానే ఉంటది, కానీ మరణాస్థితికి అది దిగజారుస్తుంది. అందుకే దేవుని వాక్యాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రతి దినము కూడా మన ముందు పరిశుద్ధాత్ముడు అనగా దేవుడు నడవాలి, దేవునిని మనం వెంబడించాలి, మన దేహం ఆయనకు నిలయముగా మారాలి, దైవ చిత్తం నెరవేర్చే దేవుని ప్రజలుగా మనం మార్చబడాలి. ఆత్మదేవుడు అది కోరుకుంటున్నాడు. అందుకే గ్రంథకర్త మోషే రాస్తారు, వారికి విశ్రాంతి స్థలము చూచుటకు, వారికి విశ్రాంతి స్థలము చూచుటకు మూడు దినముల ప్రయాణములో యెహోవా నిబంధన మందసం వారికి ముందుగా నడిచెను. వారు తాము దిగిన స్థలం నుండి సాగినప్పుడు యెహోవా మేఘము పగటి వేళ వారి మీద ఉండెను. బా, ఎంత అద్భుతమైన నడిపింపండి, ఎంత అద్భుతమైన నడిపి. మేఘము వెంబడించింది, మేఘములో నడిచారు వారు. మందసం ముందుగా సాగిపోతుంది, దేవుని మహిమ ప్రత్యక్షమవుతుంది. ఆకాశ మహాకాశములు పట్టజాలని సర్వశక్తి కలిగిన దేవుడు వారిని వెంబడిస్తున్నాడు. ఆ మందసాన్ని ఆయనకు నివాసముగా మార్చుకున్నాడు. మరి ఈ దినం నీ జీవితంలో దేవుని నడిపింపు నిన్ను విజయపదములో నడిపిస్తుందా, లేక నీకు నీవుగా నడిచి యొర్దానులో పడి కొట్టు మిట్టాడుతున్నావా? యొర్దానట కోతకాలం మందు తన గట్లన్నిటినీ పొర్లి పారింప చేస్తుందట. భయంకరమైన ఉరవడితో అది ప్రవహిస్తూ ఉంటుంది. దేవుని శక్తి, దేవుని అభిషేకం లేకుండా, మందసము లేకుండా యొర్దానులో దిగినవాడు అలాగే ఆ ఉరవడికి, ఆ ప్రవాహ ధాటికి కొట్టుకొని వెళ్ళిపోతాడు. మరణం అనేది సంభవిస్తుంది. కాబట్టి నాటి ఇశ్రాయేలీలు మందసాన్ని చూస్తూ వెంబడించారు. రెండు వేల కొలమూరల దూరం ముందుగా మందసము నడుస్తుంది, వెనుక ఇశ్రాయేలీలు ఉన్నారు. యాజకుల అరికాళ్ళు యొర్దానుకు తాకాయంతే.
యోర్దాను ఏకరాశిగా నిలిచింది, ఇశ్రాయేలీల ప్రజలకు దారిచ్చింది. దేవుని సృష్టిలో సృష్టించబడిన అగాధ సముద్రములు కానివ్వండి, ఆకాశ గగనములు కానివ్వండి, భూమి మీద సృష్టించబడిన ప్రతి సృష్టము కానివ్వండి, మందసము యొక్క నడిపింపుకి లోబడిన వారికి అవి లోబడి విజయాన్ని సమకూర్చాయి. అందుకే కదా దేవుడు ఆదిలో మానవుని సృష్టించినప్పుడు ఏమన్నారు? మీరు ఫలించి అభివృద్ధి పొందండి, దీనిని ఏలండి. ఒక డివైన్ అథారిటీ, దైవికమైన అధికారాన్ని దేవుడిచ్చాడు. ఆ అధికారాన్ని బట్టి విజయ పదములో నడిపించబడటం అనేది జరిగింది. ఆశ్చర్యకరమైన దేవుని కృప వారిని ఉన్నతమైన విజయ పదములో నడిపించింది. ప్రియులారా, అందుకే వాక్యం ఏం చెప్తుందంటే, మందసము మన ముందు నడిచినప్పుడు మనము విజయాన్ని చవిచూస్తాం. అంత మాత్రమే కాదు, యెరికో కోట గోడలు కూల్చాయి మందసము యొక్క మహిమ. యెరికో తన చుట్టూ తిరుగుతున్నారు, బూరలు ఊదుతున్నారు, మందసము తిరుగుతుంది. అద్భుతమైన విజయం, అద్భుతమైన విజయం. ఇశ్రాయేలీలకు యుద్ధ రంగంలోనికి మందసం వచ్చినప్పుడు విజయము కలిగింది. అదే మందసం ఇశ్రాయేలీల నుండి వెడలిపోయినప్పుడు దేవుని ప్రభావము పోయింది. ఏలీ కోడలు కుమారుని కని ఈకాబోదు అని పేరు పెట్టింది. ప్రభావము లేని యుద్ధం, దేవుని మహిమ లేని యుద్ధం అపజయాన్ని కలుగు చేసింది. రక్తం ఏరులై పారి భయానకరమైన పరిస్థితులలో వారు జీవించి చనిపోయారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నా మాటలు వింటున్న మీ జీవితాలలో మీరు కూడా పరిశుద్ధాత్మ నడిపింపుకు అప్పగించుకోండి. కొండల్లాంటి శ్రమలు మన జీవితంలో వచ్చినప్పటికీ మనలో ఉన్న పరిశుద్ధాత్మ శక్తితో వాటిని ఎదుర్కొనే జీవితం మనకు కావాలి. న్యాయాధిపతుల కాలంలో మందసం ఫిలిష్తీయుల దగ్గర ఉన్నప్పుడు ఫిలిష్తీయులకు భయానకరమైన శ్రమలు, మనలో ఉన్నప్పుడు విజయము చవి చూస్తుంది. అందుకే దీన్ని ఆత్మానుసారమైన నడిపింపు అని వాక్యం చెప్తుంది.
నా మాటల ముగింపులో మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ప్రతి ఒక్క వ్యక్తి దేహం కూడా దేవునికి ఆలయమై ఉండాలి. పరిశుద్ధాత్మ నడిపింపులో మీరందరూ కొనసాగాలని కోరుకొనుచు ఈ మాటలు నేను మీకు అందిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, జీవాధిపతి అయిన యేసయ్య, మీ కొందనాలు. మీ అపారమైన ప్రేమ చేత ప్రతి బిడ్డ జీవితంలో మందసము అనే మీ నడిపింపుకు లోబడి విజయ పదములో నడిపించబడుదురుగాక. ఆనాడు మందసం వారికి ముందుగా సాగింది. మా జీవిత ప్రయాణములో ఆత్మస్వరూపి అయిన మీరు మాకు ముందుగా నడుస్తూ మెట్టగా ఉన్న స్థలములన్నింటినీ సరాళము చేసి గొప్ప విజయాన్ని కలిగించి దీవించమని, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను కృపలో భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకును సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. దైవాశీస్సులు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.